పేరు మురళి, నేను BERRYSUN AGRO SCIENCE company నుంచి వచ్చాను. మనం ఇక్కడ VC hundred demo చేయడం జరిగింది. ఆ ఫ్లాట్ లో ఉన్నాము. ఇక్కడ మన ఫార్మర్ అడిగి తెలుసుకుందాం దాని రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏందని చెప్పేసి. ఓకేనా, VC hundred వాడారన్నారు కదన్నా, మనకి ఎట్లా అనిపించింది అన్న?
అవునన్న.
బా బాగుంది.
అన్న వీసీ వాడిన తర్వాత ఒక విధంగా ఉంది, వాడ వాడలేదు దానికి ఒక విధంగా ఉందన్న.
ఓకే అన్న, మనకు ఒకసారి రెండు మూడు చెట్లు చూపించండి అన్న, ఎట్లా ఉందని.
అన్న నేను దీనికి వాడలేదన్న. ఇగో ఇది ఇది వాడలేదు, ఇగో ఇది కూడా వాడలేదు ఈ లైను.
ఏది? ఇది వాళ్ళే గుబ్బ.
ఇగో వాడినది, ఇగో ఇది ఇదన్న వాడిన దీనికి
ఓకే, వాడింది ఎట్లుందన్న? ఓకే,
చిగుళ్ళు వస్తున్నాయి అన్న ఇప్పుడు ఇప్పుడే.
మంచి చిగుర్లు వస్తున్నాయి, పూత కూడా మంచిగా వచ్చిందా?
అవునన్న. పూత కూడా మంచిగా వస్తుందన్న.
ఏదైనా ఇంకో చెట్టు చూపించండి.
ఇగో అన్న, ఇగో ఇంకా నీట్గా వస్తుంది అన్న యువతల.
ఓకే, వాడింది ఇది కూడా చూసుకోవచ్చు అన్న, వాడిన ముందు లైన్ ఇది, ఇది అందట్లే ఉంది. ఇది వాడింది. ఈ చెట్టు చూడొచ్చు, క్లియర్ వచ్చింది. ఈ చెట్టు మనం చూడొచ్చు. ఇగో ఈ చెట్టు చూడండి, ఒక చెట్టు కాదు, ఇటు చూడండి మొత్తం అసలు ఎంత బాగా వచ్చింది. ఇటు వాడిన సైడ్ ఇదంతా మొత్తం క్లియర్ కావడం జరిగింది. ఇదంతా వాడిన లైన్ చూడొచ్చు. వైరస్ మొక్క, ఈ మొక్క చూడొచ్చు అలానే ఉంది. పక్కన చూసినట్టయితే ఇది వాడింది, ఇది వైరస్ ట్రీటెడ్. ఫ్లవరింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ చెట్టు చూడండి, అట్లాగే ఈ సైడ్ ఈ మొక్క మనకు VC hundred treat చేయని ప్లాంట్ చూడండి, గుబ్బతో అలానే ఉంది. ఈ మొక్క చూడొచ్చు, VC hundred మనకి ట్రీట్ చేసిన ప్లాంట్ అన్నమాట.
మీరు Amazon, JioMart, Agri, Bharat Agri నుండి VC hundred కూడా ఆర్డర్ చేయవచ్చు. కంపెనీ నుండి నేరుగా ఆర్డర్ చేయడానికి ద్వారా కూడా ఆర్డర్ చేయవచ్చు.